దానికోసం ఏం చేశారు అంటే అమ్మనాచార్యుడు ఏం చెప్పారంటే, మొట్టమొదటిగా మనం ఈ జ్ఞానాన్ని ఏదో విధంగా తెలుస్తాం. ఒకటి ఇప్పుడు చెప్పిన ప్రవచనాలు, రెండో పుణ్యం చేసుకుంటాం. ఏమని? యజ్ఞం చేస్తాం, యజ్ఞం, దాని ద్వారా పుణ్యం వస్తుంది. ఆ విధంగా కూడా జ్ఞానం వస్తుంది, భగవంతుడు దానిలో ఉన్నాడు అని చెప్పి చూస్తాం. తర్వాత తపస్సు చేస్తున్నాం. మరి తపస్సు చేయడం అంటే మన ఉద్దేశం అంటే కూర్చుని ఇలా గట్టిగా బిగిసిపోవడం కాదు. దాన్ని నిన్న మీకు చెప్పాను, మాల తిప్పడం. మాల తిప్పనే ఉన్నాం, మనసు ఎక్కడుంది? వేరే చోట అన్ని చోట తిరుగుతాం. అప్పుడు అది తపస్సు అన్నారు, వేస్ట్. అంటే మనకే మనం చేస్తుంటే జరిగే పొరపాటు అవి. కాబట్టి మనకి పరమాత్మకి అడ్డంగా ఉన్నది మన మనస్సు. కాబట్టి ఆ మనస్సుని ఏకాగ్రతం చేసి హనుమంతుడిలాగా నువ్వు కూర్చోగలిగితే మన పరమాత్మ రాముడు నీకు దర్శనం అవుతాడు. ఆ విధంగా చేయకపోతే కనుక మనం ప్రయత్నం మాత్రం చేయడం, ఫలితం మాత్రం ఉండాలి. అది కాబట్టి అది చేసినా మనకి పూర్తి లాభం జరగదు. అయిపోయిందా? తర్వాత మూడోది దానాలు. దానం చేస్తాం, మన దగ్గర మిగిలిపోయిన పడతాం మన దానంలో కదా. మా అడుక్కోవడం వచ్చాం, అది మిగిలిపోయిన అన్నం పెడతారు, అది దానమా చెప్పండి, ఆలోచించండి. అంటే మేము కూడా చేయొచ్చు, నేను అంత తప్పు ఒప్పుకున్నాం. అక్కడ తీసుకుంటున్న వాడు పరమాత్మ అనుకుంటే, వాడి లోపల కూడా ప్రయత్నం పరమాత్మ ఉన్నా అని అనుకుంటే నువ్వు తప్పుగా పెట్టావు. ఆ భావన నీకు రావాలి. అప్పుడు చేసిన దానం సరిపోతుంది. అది కాకుండా మనం చేస్తే ఉపయోగం లేదు. సో ఇటువంటి ఎన్నో అడ్డంకులు దాటుకుని మనం అపరోక్ష జ్ఞానం కోసం ప్రయత్నం చేస్తున్నాం. నాకై భగవంతుడు కావాలి, లోపల ఉన్నాడు చెప్తున్నాడు గురువుగారు, ఎలా ఉన్నాడు అని తెలుసుకోవడమే ప్రయత్నం చేస్తున్నాం. అది కావాలి. దీనికి అన్న అడ్డాలు రెండు, అది కూడా అన్నమాచార్యుడు పాట నేను పాడలేను అందుకని చెప్పలేదు. మొట్టమొదటిగా ఏంటంటే ఉదులైన ఇంద్రియాలు ఒడిచి పట్టుకొనరా. అంటే మన ఇంద్రియాలు ఉన్నాయి కదా, 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు. ఇవి మనం ప్రపంచంలో బంధించేవి ఇవే.
కన్నుతో చూస్తావు, ఏమ్మా, చెవితో వింటావు, నోటితో చేస్తావు, చర్మంతో తెలుసు. ఈ 5 రకాలుగా వచ్చే అనుభవాల్ని నువ్వు అమలు చేయడానికి ప్రయత్నించినప్పుడు మనసు యొక్క సహాయంతో చేస్తున్నావు. ఈ విధంగా మనం చేసేది అది అర్థమవుతుందా? కాబట్టి ముందు వాటిని ఒడిచి పట్టుకోమని చెప్తున్నాడు. అంటే ఇంద్రియాలు ఈ ఆధీనంలో ఉండాలి,
ఆధీనంలో.
ఆధీనంలో ఉంచాలి. అది ప్రయత్నించేయి. రెండోది, మనసులో కోరే కోరికలు ఏమన్నాయో వాటిని కూడా పక్కకు పెట్టి, అది చూడాలి, ఇది చూడాలి, ఇది పొందాలి, అది పొందాలి, రోజు మనకి వస్తున్నాను కదా, ఆ ఉరుకుల తగ్గింది. అప్పుడు కానీ నీ లోపల ఉన్న పరమాత్మ తెలుసుకోవడానికి నువ్వు మార్గం రాదు అని చెప్తాను. సో ఈ విధంగా చేస్తే కనుక మనకు ఉన్న అడ్డంకులు రెండు, ఇంద్రియాలు, మనసు. వీటిని మనం నియంత్రణలో పెట్టి ఉంటే మనం పరమాత్మ పొందడానికి మార్గం సులభం అవుతుంది. సో ఈ విధంగా చేసుకుంటూ వెళ్ళేటట్లయితే మనం ప్రపంచంలో కనపడిన ప్రతి వస్తువు గురించి మనం పరిగెత్తడం మానేస్తే ఆ విధంగా కొత్తవి పొందడానికి ప్రయత్నం చేయడం తగ్గిస్తున్నావా లేదా? కొద్ది కొద్ది తీసుకోవాలి, కనపడిన పొందాలి. దానికోసం ఏదో కొన్ని మంచివో చెడ్డో పనులు చేయాలి కదా. నేను కూలర్ ఉందనుకో, కూలరు అది చాలా ఏసీ కావాలని అనుకున్నాం, కానీ 20,000 25,000 పెడితే కానీ ఏసీ రాదు. కాబట్టి అంత డబ్బు తక్కువ అయితే నువ్వు వీలైతే ఎక్కడి నుంచైనా ఎత్తేయడం, లేదా దొంగ చేయడం, లేదా అబద్ధాలు ఆడటం, ఏదో ఇంకా 25,000 60,000 చేసుకుని ఏసీ తెచ్చుకుని ఇప్పుడు మళ్ళీ ఏసీ తెచ్చుకున్నావు, కూర్చున్నావు, బాగానే ఉంది ఏమన్నాయి, కానీ ఆ చేసిన పాపానికి కొరకు ఎక్కడ పోతుంది? అది మనతో వస్తుంది. ఇందాక చెప్పాను, మనం శరీరం వదిలేసినప్పుడు మనతో పాటు చేసిన పనులు వస్తాయని చెప్పి. కేవలం మనం 5 ఇంద్రియాలతో పంచభూతాలతో కలిపి మనం చేస్తున్న పాప పనులు మంచి పనులు ఏవైతే ఉన్నాయో ఈ 5 ప్లస్ మన మనస్సుతో చేసిన ఈ 6 మాత్రమే మనతో పాటు ప్రయాణం చేస్తారు. ఈ శరీరం ఇక్కడే ఉంటుంది. ఈ జీవుడు ఎవరైతే ఉన్నాడో దేహి అంటాం, వాడు ఈ 6 తీసుకుని నెక్స్ట్ జన్మకు వెళ్తాడు. ఇప్పుడు మనం చెప్పే మార్గం ఏంటి?
ఈ ఆరు లేకుండా మనం జన్మ కలగకుండా చేసే పని రహస్యం చెప్తాము. కాబట్టి ఇవి ఎప్పుడైతే నీ వెనకాల లేవో నువ్వు మళ్ళీ జన్మాంత అవసరం అవుతున్నారు. ఇదే రహస్యం. చెప్పేది అర్థం అవుతుందమ్మా ఏంటంటే? కాబట్టి ఈ ఆరు తగ్గి లేకుండా మన నెత్తి మీద లేకుండా చేసుకోవాలంటే మనం కంట్రోల్లో పెట్టాల్సింది ఏమిటంటే ఈ 5 ఇంద్రియాలు ప్లస్ మన మనస్సు. వీటిని అదుపులో పెట్టుకుంటే నువ్వు ఈ వలన జరిగే పొరపాట్లు తగ్గిపోతాయి.
అదుపులో.
ఇంకా పాత జన్మల్లో చేసుకుని ఉన్నాయి, అవి వదిలించడానికి నువ్వు గురువు సహాయం చేస్తావు. నువ్వు చేసే పనులు ఆగామి అంటావు దాన్ని ముందు గురువు ఆపుతాడు, తప్పు పని చేయొద్దు అని. అది చెప్ప పని చేయొద్దని చెప్పంగానే వాడి కోపం వస్తుంది కదరా. ఏ పని వద్దని చెప్తే కోపం వస్తుంది కదా నీకు. అది ఎందుకని గురువు ఏమో నీకు మంచి మార్గంలో తీసుకెళ్ళాడు, అందుకని పాత పని తప్పవుతారా చెప్ప పని చేయొద్దు అని చెప్తాడు, నీకు కోపం. అక్కడ దూరం గుడి దగ్గర రావడం మానేస్తావు, అది గొప్పతనం, అవునా కదా? కానీ అది నా కోసం చెప్తాడు, నా మంచి కోసం చెప్పాడు, నేను బాగుపడ్డానని చెప్పాడు, జన్మ లేకుండా చేసుకోండి చెప్పాడు అని నీవు ఎప్పుడైతే నమ్మావో ఆ రోజు నీ మార్గం.